హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బిర్యానీ మసాలా రెడీ చేసుకుంటున్నానండి. ఇది వచ్చి చాలా మందికి తెలియదు, స్టోన్ ప్లస్ అండి. ఇది మహారాష్ట్ర జిల్లాలో ఎక్కువ దొరుకుతుంది, వాళ్ళు వాడతారు కూడాను. సో మనకి ఇప్పుడిప్పుడే ఇంకా తెలుస్తుంది. చాలా బాగుంటుందట బిర్యానీకి, అదే మసాలాలకి, బిర్యానీకైనా మటన్కైనా చికెన్కైనా దేనికైనా మసాలాలు వాడితే చాలా బాగుంటుంది అనేసి విన్నాను. సో నేను కూడా తెచ్చుకున్నానండి. స్టోన్ ప్లస్ అంటే మనకు ఇస్తారు, కాస్ట్ కూడా చాలా తక్కువే ఉంటుంది, ఎక్కువేమీ కాదు. ఇది మసాలాలో వాడితే చాలా బాగుంటుంది, టేస్టీ ఉంటుంది అనేసి కూడా విన్నాను. అందుకనేసి నేను కూడా ఇవి తెచ్చుకున్నాను. అలాగే ఏలక్కాయలు, ఇంకా జాజికాయ, జాపత్రి, ఇవన్నీ అంటే చాలా బాగున్నాయి క్వాలిటీ అనేది. నేనైతే హోల్సేల్ మార్కెట్కి వెళ్ళాను. సాజీరా చాలా నీట్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి క్వాలిటీ అనేది. ఇది చూడండి, మనకి షాపుల్లో అయితే కొంచెం బ్లాక్గా చిన్న చిన్న ముక్కల్లాగా ఇస్తారు కదా, చాలా బాగుంది. కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, చాలా నీట్గా ఉంది. అవి కూడా ఉంటాయి మనకి, ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది, సెకండ్ క్వాలిటీ ఉంటుందండి. నేనైతే ఫస్ట్ క్వాలిటీలో చాలా బాగున్నాయి, ఇవన్నీ తెచ్చాను. నీట్గా ఉన్నాయండి, చాలా ఫ్రెష్గా అనిపించింది, క్వాలిటీ అయితే బాగుంది. ఇంకా బిర్యానీ మసాలాకైతే ఇంకా ఇవన్నీ తెచ్చాను కదా, స్టార్ ప్లస్, ఇంకా సోప్ అండి. మనము భోజనం చేసాక తింటాం కదా, ఆ సోప్ కూడా వేస్తే బాగుంటుంది. లవంగిలు చూడండి ఎంత నీట్గా ఉన్నాయో, అస్సలు కడిగి పెట్టేటట్టు ఉన్నాయి, చాలా బాగున్నాయి. అలాగే బిర్యానీ ఆకు, ఇవండి స్టోన్ ప్లస్, వేలకాయలు, జీలకర్ర, సాజీరా, ఇంకా ఇంకొక జీలకర్ర తింటాం కదా ఆ జీలకర్ర ఇది. ఇంకా బిర్యానీ మసాలాన్నీ పెట్టుకున్నాను ఇలాగ రెడీగా. కొంచెం కొంచెం వేడి చేసి అలాగే బిర్యానీ చేసుకుందామని. ఇది మహారాష్ట్రలో ఎక్కువ దొరుకుతుంది, వాళ్ళు వాడతారటండి, అందుకని నేను కూడా ఈసారి తెచ్చాను. స్టార్ ప్లస్, జాపత్రి, జాజికాయ, లవంగీలు, ఇంకా పులవ పువ్వు, ఇవన్నీ నేనైతే తెచ్చుకున్నాను బిర్యానీలో వేసుకుందామని. ఇంకా కొంచెం వెయిట్ చేయాలి, వెయిట్ చేసుకొని చేసుకుందామని తెచ్చాను. ఇంకా స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టాను, కొంచెం వేడి చేస్తున్నానండి. ఫస్ట్ అయితే స్టార్ ప్లస్ వేడి చేస్తున్నాను. కొంచెం ఇవి త్వరగా వేడెక్కవు కదా, కొంచెం మందంగా ఉంటాయి కదా, అందుకని ఇవైతే వేడి చేస్తున్నాను.
ఇంకా కొంచెం వేడి చేసాక ఇవి ఫస్ట్ వేడి చేసి ఒక ప్లేట్లో వేసుకుంటాను. బిర్యానీకి మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే చాలా బాగుంటుందండి. బయట నుంచి మసాలా తెస్తారు కానీ అంత ఘాటు ఉండదు, వాళ్ళు ఏవేవో కలుపుతారు. సో ఇలా ఇంట్లో తయారు చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే బిర్యానీ కూడా చేస్తాను ఆల్రెడీ 2 టైమ్స్. ఈ మసాలా చేసిన తర్వాత 2 టైమ్స్ చేశాను. దమ్ బిర్యానీ సూపర్గా వచ్చింది, చాలా బాగుంటుందండి. ఇలా మనం ఇంట్లో మసాలా రెడీ చేసుకొని బిర్యానీ చేసుకుంటే హెల్తీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకి బయట నుంచి ఏవేవో కలుపుతారు కదా, సో ఇలాగైతే బాగుంటుంది. ప్రతిదీ ఎక్కువ ఇంట్లో అదే ఇంట్లో తయారు చేసుకోవడానికే చూసుకోవాలి. ఏవో దొరకనివంటే తప్పవు కానీ. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇవి కూడా వేయించుకుంటున్నాను. చాలా బాగున్నాయండి. మనం అంటే నేను ఎప్పుడు షాపుల్లో కొంటాను కదా, అది బ్లాక్గా వస్తుంది. ఇది చెట్టు బెరడు నుంచే కదా మనకు వస్తుంది. కాకపోతే ఇవి బాగున్నాయి. అలాగే స్మెల్ కూడా చాలా బాగున్నాయండి. అలాగే కొంచెం మిరియాలు కూడా వేయించేస్తున్నాను. నేను ఇప్పుడు బిర్యానీకి ఏమేమి వేస్తున్నాను అన్నీ మీకు ఇప్పుడు చూపిస్తున్నానండి. ఇవన్నీ వేయించుకున్నాను. అలాగే మిరియాలు మీకు చూపించలేదు కదా, సో అందుకనేసి ఈ వీడియో మళ్ళీ మీకు చూపిస్తున్నాను. కొంచెం మిరియాలు కూడా వేసుకోవాలి. ఇంకా మిక్సీ పెట్టేశాను. పెట్టేసి చాలా స్మెల్ కూడా వస్తుందండి. ఎంత బాగుందో చూడండి. బిర్యానీ మసాలా రెడీ. అస్సలు మసాలా అంటే ఎంత స్మెల్ వస్తుందో, చాలా బాగుంది. నీట్గా వచ్చింది బిర్యానీ మసాలా. బిర్యానీకి కాదు, నేను చికెన్కి కూడా ఇదే వాడుకుంటాను. కొంచెం ధనియాలు కూడా ఆల్రెడీ వేసాను కదా కొంచెం. అలాగే ఒక గాజు బౌలైనా ఏదైనా ఒక దిల్లో వేసి స్టోర్ చేసుకుంటున్నాను. ఎక్కువ గాజు జాడీలు ఉంటే మంచిదండి, గాజు సీసాలైనా. నేనైతే దీనిలో స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. చాలా బాగుంది. మనకి ఎన్ని రోజులు వస్తుందో ఇలా చేసి పెట్టుకుంటే, ఇంట్లో తయారు చేసుకుంటే. నా మసాలా రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.